కళ్యాణ్ పడాలకి దెబ్బ తగిలింది, లైవ్ ఆగిపోయింది. ఈ వార్తలు విన్నప్పటినుండి చాలామందిలో ఒకటే టెన్షన్. అసలు ఏం జరిగింది, ఎంత సీరియస్, ఇలా బోలెడు ప్రశ్నలు. సో ఈ రోజు డిస్కషన్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా నిజంగా ఏం జరిగిందో క్లియర్గా తెలుసుకుందాం. అవును, సోషల్ మీడియాలో ఎక్కువగా సర్క్యులేట్ అవుతున్నది ఈ రెండు విషయాలే. ఒకవైపు తలకి కట్టు అనగానే ఏదో పెద్ద దెబ్బ తగిలిందేమో అని, అదే టైంలో లైవ్ ఫీడ్ కూడా ఆగిపోవడంతో టెన్షన్ ఇంకా డబుల్ అయింది.
రైట్, ఇప్పుడు అందరి మైండ్లో ఉన్న మెయిన్ క్వశ్చన్ ఇదే. కళ్యాణ్ హెల్త్ కండిషన్ ఎలా ఉంది? ఆ ఇన్సిడెంట్ ఎంత సీరియస్? పదండి, దీనికి స్ట్రెయిట్గా ఆన్సర్ ఏంటో చూసేద్దాం.
ఓకే, ముందుగా అందరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం, కళ్యాణ్ పడాలకి ఏమీ కాలేదు. తను కంప్లీట్గా, అబ్సల్యూట్గా సేఫ్గా ఉన్నాడు. సో అందరూ ముందుగా ఊపిరి పీల్చుకోండి, కంగారు పడాల్సిన అవసరం అస్సల్లేదు. సరే, తను సేఫ్గా ఉన్నాడని తెలిసింది కదా. సో ఇప్పుడు అసలు ఆ రోజు ఏం జరిగిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ విషయం వెనుక ఉన్న అసలు నిజాలేంటో క్లియర్గా తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ జరిగింది చాలా చిన్న ఇన్సిడెంట్ అన్నమాట. గెస్ట్గా నిధి అగర్వాల్ వచ్చారు కదా, అప్పుడు కంటెస్టెంట్స్తో ఒక ఫన్ టాస్క్ ఆడుతున్నారు. ఆ టాస్క్లో భాగంగా అందరూ కళ్ళకి గంతలు కట్టుకోవాలి. అలా ఆడే టైంలో జస్ట్ అనుకోకుండా కళ్యాణ్ తల సెట్కి తగిలింది. అంతే, అదేమంత పెద్ద దెబ్బ కాదు. కాని తెలుసు కదా, సేఫ్టీ కోసం వెంటనే ఒక బ్యాండేజ్ వేశారు. అంతే, సింపుల్.
ఇంకో విషయం, రాబోయే ఫ్రైడే, సాటర్డే ఎపిసోడ్స్లో కళ్యాణ్ తలకి ఆ బ్యాండేజ్తోనే కనిపిస్తాడు. సో అది చూసి మళ్ళీ అరేరే ఏమైందో అని కంగారు పడకుండా ఉండటానికే ఈ విషయం ముందుగా చెప్తున్నాం.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. బయట అనుకుంటున్నట్టు హాస్పిటల్కి తీసుకెళ్లడం, పెద్ద గాయమవడం అలాంటివేమీ అస్సలు జరగలేదు. ఇది కేవలం ఒక మైనర్ ఇన్సిడెంట్ అంతే. ఓకే, గాయం చిన్నదే అంటున్నారు, అంతా బానే ఉంది అంటున్నారు. మరి లైవ్ ఫీడ్ ఎందుకు ఆపేశారు? చాలామందికి ఇదే డౌట్ వస్తోంది కదా. రెండింటికి ఏమైనా లింక్ ఉందా?
అక్కడే ఉందసలు విషయం. లైవ్ ఫీడ్ ఆగడానికి రీజన్ కంప్లీట్గా వేరు. ఇది గ్రాండ్ ఫినాలే వీక్ కదా, సో శని, ఆదివారం ఎపిసోడ్స్ కోసం కొన్ని స్పెషల్ షూట్స్ ప్లాన్ చేశారు. ఆ షూటింగ్స్ జరుగుతున్నాయి కాబట్టే లైవ్ ఆపేశారు. అంతేగాని కళ్యాణ్ దెబ్బకి లైవ్ కట్కి అస్సలు 1% కూడా సంబంధం లేదు.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా? ఈ చిన్న ఇన్సిడెంట్ తర్వాత కూడా కళ్యాణ్ అస్సలు డల్ అవ్వలేదు. పైగా నిధి అగర్వాల్తో కలిసి డాన్స్ కూడా చేశాడు. టాప్ 5 ఫైనలిస్టులందరూ ఫుల్ జోష్లో చాలా సరదాగా ఆ ఎపిసోడ్ను ఎంజాయ్ చేశారు.
రైట్, సో ఇప్పుడు ఈ టెన్షన్ అంతా పక్కన పెట్టేసి అసలు ఈ ఫైనలిస్ట్స్ ఈ స్టేజ్ వరకు ఎలా వచ్చారో, వాళ్ల ఇన్స్పైరింగ్ జర్నీస్ గురించి మాట్లాడుకుందాం. షో స్టార్ట్ అయినప్పుడు గుర్తుందా, అసలు కామనర్కి ఛాన్స్ ఉంటుందా, సెలబ్రిటీలదే హవా ఉంటుందా అని అందరిలో ఒక డౌట్. అందులోనూ ఒకరి తర్వాత ఒకరు కామనర్స్ ఎలిమినేట్ అవుతుంటే ఆ నమ్మకం ఇంకా తగ్గిపోయింది. కాని సరిగ్గా అప్పుడే అసలైన కథ మొదలైంది.
అక్కడే కళ్యాణ్ తన స్పెషాలిటీ చూపించాడు. తనలో ఉన్న మైనస్లేంటో అర్థం చేసుకున్నాడు. వచ్చిన ఫీడ్బ్యాక్ని చాలా సీరియస్గా తీసుకున్నాడు. ముఖ్యంగా తన అగ్రెషన్ని తగ్గించుకున్నాడు, బిహేవియర్ మార్చుకున్నాడు. ఫలితం రెండుసార్లు కెప్టెన్, హౌస్కి లాస్ట్ కెప్టెన్ మరియు ఫైనల్కి వెళ్లిన ఫస్ట్ ఫైనలిస్ట్. What a transformation కదా! ఈ సీజన్ ఫైనల్లో ఉన్న ఇద్దరి జర్నీస్ చూస్తే కంప్లీట్గా డిఫరెంట్, కానీ రెండూ చాలా ఇన్స్పైరింగ్. ఒకవైపు కళ్యాణ్ తనని తాను మార్చుకుంటూ పైకి వస్తే, మరోవైపు సంజన వచ్చిన ప్రతి ఛాలెంజ్ని తట్టుకుని నిలబడింది. ఈ నంబర్ చూడండి, 12. జస్ట్ ఈ ఒక్క నంబర్ చాలు సంజనా జర్నీ ఏంటో చెప్పటానికి. మొత్తం 15 వారాల ఆటలో తను ఏకంగా 12 సార్లు నామినేట్ అయింది. అది కూడా మామూలుగా కాదు, 7వ వారం నుండి 15వ వారం వరకు, అంటే చివరి వరకు ఒక్క వారం కూడా బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా నామినేషన్స్ ఫేస్ చేసింది. ఆలోచించండి, అంత ప్రెషర్, అంత టార్గెటింగ్ అయినా ఒక లేడీ టైగర్లా నిలబడింది. ఆమె ఫైటింగ్ స్పిరిట్ నిజంగా అన్బిలీవబుల్. సో ఇంత అద్భుతమైన జర్నీస్ తర్వాత మన ఫైనలిస్ట్స్ గ్రాండ్ ఫినాలేకి రెడీ అయ్యారు. మరి ఆ ఫినాలేలో మనల్ని ఏమేం సర్ప్రైజులు వెయిట్ చేస్తున్నాయో చూద్దామా? ఫినాలే ఎపిసోడ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్తో నిండిపోనున్నాయి. ఒకవైపు ప్రదీప్, శ్రీముఖి వాళ్ల స్టైల్లో హౌస్ని ఒక ఊపూపబోతున్నారు. మరోవైపు శివాజీ, లయ గెస్టులుగా వస్తుండటంతో ఒక మంచి 90s nostalgia feel రాబోతోంది. సో ఎంటర్టైన్మెంట్కి అస్సలు డోకా లేదు. ఇంకా ఈ ఫినాలేలో ఒక చాలా ఇంట్రెస్టింగ్, ఒక యునీక్ కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. దాని పేరే సజెషన్స్ బాక్స్. భలే ఉంది కదా ఈ ఐడియా! సింపుల్గా చెప్పాలంటే ఈ సీజన్ టాప్ 5 ఫైనలిస్ట్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్తో నెక్స్ట్ సీజన్ కంటెస్టెంట్స్కి లెటర్స్ రాస్తారన్నమాట. ఆ లెటర్స్ని ఒక బాటిల్లో పెట్టి ఇసుకలో పాతిపెడతారు, ఒక ట్రెజర్ లాగా. మరి వచ్చే సీజన్లో ఆ బాటిల్ ఎవరికి దొరుకుతుందో చూడాలి. ఈ సీజన్ని నెక్స్ట్ సీజన్ని కనెక్ట్ చేసే ఒక సూపర్బ్ ఐడియా ఇది. ఓకే, ఇప్పటిదాకా మనం ఫ్యాక్ట్స్ చూసాం, జర్నీస్ చూసాం, ఫినాలే హైలైట్స్ కూడా చూసాం. ఇక ఇప్పుడు అభిప్రాయం చెప్పాల్సిన సమయం వచ్చింది. సో ఒక్క విషయం మళ్ళీ క్లియర్గా చెప్తున్నాం. కళ్యాణ్ పడాల హెల్త్ గురించి అస్సలు వరి అవ్వద్దు. అది జస్ట్ ఒక చిన్న ఇన్సిడెంట్ అంతే, ఫుల్ స్టాప్. ఇక చివరిగా ఒక ప్రశ్న. ఒకవైపు కళ్యాణ్ అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్, మరోవైపు సంజన అన్స్టాపబుల్ ఫైట్, అలాగే మిగతా ఫైనలిస్ట్ జర్నీస్, ఇవన్నీ చూశాక ఈ సీజన్ విన్నర్గా ఎవరు నిలవాలనిపిస్తోంది? మీ అభిప్రాయమేంటో కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.